కావాలి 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 కావాలి.
కావాలి మా ఫ్యాకల్టీస్ మాకే, కావాలి మా ఫ్యాకల్టీస్ మాకే. మా ఫ్యాకల్టీస్ వద్దే వద్దు డిప్యుటేషన్లో, మా ఫ్యాకల్టీస్ డిప్యుటేషన్లో, మా ఫ్యాకల్టీస్ డిప్యుటేషన్లో కావాలి మా ఫ్యాకల్టీస్ మాకే. ఎస్ఎఫ్ఐ ఎస్ఎఫ్ఐ జిందాబాద్ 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 జిందాబాద్. మా ఫ్యాకల్టీస్ మాకే.
Teacher uncle.
కావాలి మా ఫ్యాకల్టీస్ మాకే, కావాలి మా ఫ్యాకల్టీస్ మాకే. వద్దే వద్దు మా ఫ్యాకల్టీస్ డిప్యుటేషన్లో, వద్దే వద్దు మా ఫ్యాకల్టీస్ డిప్యుటేషన్లో, వద్దే వద్దు మా ఫ్యాకల్టీస్ డిప్యుటేషన్లో, వద్దే వద్దు మా ఫ్యాకల్టీ డిప్యుటేషన్లో, వద్దే వద్దు అక్కడ పాఠాలు ఎక్కడ, వద్దే వద్దు అక్కడ పాఠాలు ఎక్కడ, వద్దే వద్దు ఇక్కడ పాఠాలు అక్కడ, వద్దే వద్దు ఇక్కడ పాఠాలు అక్కడ, వద్దే వద్దు అక్కడ పాఠాలు ఇక్కడ, వద్దే వద్దు అక్కడ పాఠాలు ఎక్కడ. కావాలి మా ఫ్యాకల్టీస్ మాకే, కావాలి మా ఫ్యాకల్టీస్ మాకే, కావాలి మా ఫ్యాకల్టీస్ మాకే. వద్దే వద్దు మా ఫ్యాకల్టీ డిప్యుటేషను, వద్దే వద్దు మా ఫ్యాకల్టీ డిప్యుటేషను. వర్ధిల్లాలి అధ్యయనం పోరాటం.
ప్రియమైన మా చెల్లెమ్మలంతా కూడా, ఎందుకంటే నాకు ఇక్కడ ఎవరు అక్కలు లేరు, అందరూ నాకన్నా చిన్నపిల్లలే. మేము కూడా మీకులాగానే చాలా పోరాటాలు చేసాము ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో. ఫ్యాకల్టీస్ కోసం మీరు ఈరోజు ఎలా చేశారో, మేము చదువుకున్న రోజుల్లో కూడా మేము కూడా మాకు టీచర్స్ కావాలని పోరాటం చేశాము. మాకు మంచి ఫుడ్ పెట్టాలని హాస్టల్లో పెట్టి పోరాటం చేశాము. మంచి బట్టలు ఇవ్వాలని, మంచి పుస్తకాలు ఇవ్వాలని పోరాటం చేశాము. మేము చదువుకునే రోజుల్లో మాకు ప్రభుత్వం కొత్త పుస్తకాలు ఇచ్చేది కాదు. ఒక సంవత్సరం కొత్త పుస్తకాలు ఇస్తే ఆ విద్యార్థుల దగ్గర నెక్స్ట్ ఇయర్ వచ్చేటువంటి విద్యార్థులు అడుక్కొని పాత పుస్తకాలు.
నమస్కారం, నేను ఎస్ఎఫ్ఐ టౌన్ ప్రెసిడెంట్ సత్యాని. నేను బాలికల జూనియర్ కళాశాలలో చదువుతున్నాను. మాకు ఫ్యాకల్టీ కందుకూరులో పంపుతున్నారు. వా- వారంలో మూడు రోజులు ఇక్కడ, వారు మూడు రోజులు అక్కడ పెడుతున్నారు. సో మా క్లాసులు సరిగ్గా జరగట్లేదు. అందుకని నేడు ఎస్ఎఫ్ఐ తరు ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో మేము ర్యాలీ కండక్ట్ చేసుకున్నాము. ఎమ్మెల్యే ఆఫీస్ ముందు ఉన్నాము ఇప్పుడు. మేము మాకు మాకు న్యాయం చేస్తామనేసి ఎమ్మెల్యే గారి భ- భర్త దయానంద్ గారు ఫోన్ చేసి చెప్పారు. న్యాయం చేస్తారని కోరుకుంటున్నాం మేము. మా ఫ్యాకల్టీ మాకు ఉండాలి, కందుకూరికి కొత్త ఫ్యాకల్టీ వేయాలని ఆశిస్తున్నాము.
అందరికీ నమస్కారం. నేను జీజేసి గవర్నమెంట్ కాలేజ్ నుంచి మాట్లాడుతున్నాను. నా పేరు తనుజ. మా కాలేజీలో రెండు వందల మంది విద్యార్థులు ఉన్నారు. మా ఫ్యాకల్టీ కందుక కందుకూరు కాలేజ్కి వెళ్తుంది. అక్కడ కొత్త ఫ్యాకల్టీ రావాలని, మా కాలేజీలో మా ఫ్యాకల్టీ మాకే ఉండాలని కోరుకుంటున్నాను.